చెప్పాలంటే కొంతమంది మనుషులు ఎలా ఉంటారంటే, వాళ్ళకి తగిలినప్పుడు దెబ్బ ఏదైనా గానీ, వాళ్ళకి తగిలినప్పుడు మాత్రమే నొప్పొస్తుందనమాట. అవతల వాళ్ళకి తగిలినప్పుడు వాళ్ళు ఏముందిలే, దీనికి మాత్రానికే ఏడుస్తున్నావా? ఈ మాత్రానికే బాధపడుతున్నావా? ఈ దెబ్బలు మేము ఎన్నో తగిలినాయి, మాకెన్నో తగిలినాయి అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, దెబ్బ చిన్నదైనా, పెద్దదైనా, రాయి చిన్నదైనా, పెద్దదైనా, ఏదైనా దెబ్బ దెబ్బే, నొప్పి నొప్పే. అవతల వాళ్ళకి తగిలినప్పుడు ఒకలాగా, మీకు తగిలినప్పుడు ఒకలాగా అనేది ఎప్పుడూ మాట్లాడకండి. వీలైతే సానుభూతిని చూపించండి. లేదు అంటే అది కూడా కాదు అంటే గనక సైలెంట్‌గా ఉండండి. అంతేగాని హేళన చేసి ఈ మాత్రానికే నువ్వు ఇంత ఇదవుతున్నావా? ఈ మాత్రానికే నువ్వు ఇంత ఏడుస్తున్నావా? లేకపోతే ఈ దెబ్బకే నువ్వు ఇంత బాధపడుతున్నావు. మేము ఇలాంటి దెబ్బలు ఎన్నో తిన్నాము, ఎన్నో సార్లు పడ్డాము అని ఇలాంటి మాటలైతే ప్లీజ్ స్టాప్ it అనమాట. ప్రతి ఒక్కళ్ళు లైఫ్‌లో ఇలాంటి సిట్యుయేషన్ ఎప్పుడో ఒకప్పుడు ఫేస్ చేసే ఉంటారు. డెఫినిట్‌గా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానెల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.